హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరికీ శుభ సాయంత్రం అండి. వచ్చేసి సాయంత్రం వీడియో షూట్ చేసిన చిన్న చిన్నగా అయితే వంట చేస్తున్నా, రైస్ అయితే పెట్టేసిన. ఇప్పుడైతే చింతపండు రసానికి తాలింపు పెట్టేసానండి. పొద్దున్న అయితే కొంచెం సొరకాయ పప్పు ఉంది, దానికి కాంబినేషన్ చింతపండు రసం అనేది పెడుతున్నాను, సరిపోతుంది కదా దానికి కర్రీలోకి. అప్పడం అయితే వేపానండి, చింతపండు చారు పెడుతున్నా, పోపు పెట్టానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా అందరూ? పోపు పెట్టేసిన ఇంటికి వచ్చానండి. మొన్న అయితే మేము సోఫా తీసుకున్నాం కదా, మొన్న వచ్చిందండి, నిన్న అదే సారీ నిన్న వచ్చింది సోఫా, సాటర్డే నైట్ వచ్చింది అండి సోఫా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆది మూవీ అయితే అవుతుంది. ఇవి వచ్చేసి మా పిల్లలు చిన్నప్పుడు ఫోటోలు అంటేమో మొత్తం ఎక్కడ పుట్టారు, ఏ రోజు పుట్టారు, ఏ హాస్పిటల్, బ్లడ్ గ్రూప్ ఏంది అయితే ఇన్స్టాలో నేను వీటిని ఆర్డర్ చేసుకున్నాను. చాలా బాగా వచ్చాయండి. వచ్చేసి పోపు వేగింది కదా, ఇప్పుడైతే నీళ్ళు వేస్తున్నా చింతపండు రసానికి. పాలైతే పెట్టేసానండి, పాలు మరుగుతున్నాయి పిల్లలకి, మాకు రైస్ పెట్టేసిన. పిల్లలు ఎంత వేగంగా పడుకుని పోతారు కదండి, అందుకోసం అనేసి జల్దీగా వంట చేస్తున్నాను. గ్యాస్ అయితే క్లీన్ చేసుకున్నాను మొత్తం అండి. ఇప్పుడైతే రేపు సండే కదా, మార్నింగ్ కోసం టిఫిన్ చేద్దామని కొంచెం మినపగుళ్ళు ఉండేయండి. మినపగుళ్ళు కొన్ని సరిపోకపోతే మినపప్పు యాడ్ చేసి ఒక గ్లాస్ పప్పు వేసాను కదా, దానికి 2 గ్లాసులు బియ్యం పోసుకున్నానండి, రేషన్ బియ్యము. దాంట్లో కొంచెం కలుపుకొని అందులో కొంచెం మెంతులును కొంచెం శనగపప్పు వేస్తే దోశలు క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ బాగుంటుందండి, కలర్ కూడా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మెంతులు శనగపప్పు చాలా బాగుంటుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియోస్ నచ్చుతున్నాయి ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం నాకు లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్స్ తక్కువ వస్తున్నాయి, వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ తక్కువ వస్తున్నాయి, ఓకేనా ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి చూసిన ప్రతి ఒక్కరూ, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి వాటర్ అయితే పడుతున్నాను, వాటర్ పెట్టి నానబెట్టేసి మొత్తం కలుపుకున్నాను. దోసపిండి కోసం పక్కన పెట్టేస్తే చారు అయితే పెట్టేసిన కదా, మరుగుతుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి అన్నీ వేసినండి, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి అన్నీ వేసి కలుపుకున్నాను. అది మరుగుతుంది కదా. ఇప్పుడైతే నేనైతే ఇప్పుడు మెంతులు నానబెడతానండి ఇప్పుడు, ఎందుకంటే మా పాపకి చుండ్రు ఉన్నది కొంచెం తలకి, అందుకోసం మా హస్బెండ్ అంతేమో డ్యూటీ నుండి వచ్చినప్పుడు మందారాకులు తెచ్చి తీసుకొచ్చాడు. వాటితో మేము అందరం పెట్టుకుంటాము, వీక్ వీక్ పెట్టుకుంటామండి ప్రతి సండే. అందుకోసం మందారాకులు తెచ్చాడు. వచ్చేసి హల్వా అండి, చాలా బాగుంది.
గాజర్ కాలువ ఏందో నా పేరు తెలియదు. మెంతులు అయితే నానబెట్టుకున్నా, చిన్న గ్లాస్ మెంతులు తీసానండి. తీసుకున్నవైతే మంచిగా కడిగేసి మళ్ళీ నీళ్ళేసి నైట్ మొత్తం నానబెట్టుకొని పొద్దున్న వచ్చేసి మందారాకులు, మెంతులు చూపించేదంటే అవిసె గింజలు కూడా వేసాను, చూపించలేదు వీడియోలో. అవిసె గింజలు, మెంతులు, అలోవెరా, మందార ఆకులు వేసి బాగా మిక్సీ పట్టుకొని మెత్తగా ఇట్లా కొంచెం పెరుగు యాడ్ చేసుకుని తలకు పూసుకుంటే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.